మూటలో మనిషి. సిరిపురం అనే ఊళ్ళో నరహరి అనే సంపన్న గృహస్థుడు ఉండేవాడు. ఒక రోజున ఆయనను చూసిపోదామని అతని చిన్ననాటి స్నేహితుడైన శ్రీహరి అతడింటికి వచ్చాడు. వాళ్ళిద్దరూ కలుసుకుని చాలా రోజులయ్యింది. నరహరి శ్రీహరి దుస్తుల తీరు అది చూసి అతను పేదరికం అనుభవిస్తున్నాడని, ఏదో అవసరం ఉండి తనతో మాట్లాడటానికి వచ్చాడని గ్రహించాడు. అయితే అతడు వచ్చిన పనేమిటో అడగకుండా తానెంత డబ్బు సంపాదించింది, తనకెలాంటి పెద్దవాళ్లతో ధనికులతో పరిచయాలున్నది అదే పనిగా చెప్పటం మొదలుపెట్టాడు. శ్రీహరి నరహరి చెప్తున్నదంతా ఓపిగ్గా వింటుండగా ఎవరో ఒక అతను లోపలికి వచ్చి నరహరికి నమస్కారం పెట్టి ఒక చీటీ అతని చేతికిచ్చి వెళ్ళిపోయాడు. నరహరి ఆ చీటీ చదువుకుని గర్వంగా శ్రీహరికేసి చూస్తూ, చూసావా నా పలుకుబడి, ఈ రాత్రి జమీందారు గారింట్లో విందు జరుగుతోంది, నన్ను రమ్మనమని స్వయంగా ఆయన రాసి పంపిన ఆహ్వానం ఇది అన్నాడు. శ్రీహరి నవ్వి, నీ గొప్పతనం ఎలాంటిదో నువ్వు సంపాదించిన డబ్బు మూటల గురించి చెబుతున్నప్పుడే గ్రహించాను. నిజానికి నేను జమీందారుతో పనుండి వచ్చిన వాడినే. నువ్వు నాకు ఆయన దర్శనం చేయించగలవన్న గట్టి నమ్మకంతోనే వచ్చాను అన్నాడు. నరహరి పరిహాసమాడుతున్న వాడిలా, జమీందారులంత వాళ్లతో నీకేం పని అని అడిగాడు. అవును, చాలా ముఖ్యమైన పని పడింది మరి. మీ ఊరు జమీందారుకు మా ఊళ్ళో కొన్ని బీడు పొలాలున్నాయి. ఇప్పుడు వాటిని సాగు చేయించాలనే ఉద్దేశంతో ఆయన ఉన్నట్టు తెలిసింది. నువ్వొక్క మాట నా గురించి ఆయన చెవిన వేసి నాకు ఆ పొలాలు కౌలుకి ఇప్పించు అన్నాడు శ్రీహరి. ఇందుకు నరహరి అయిష్టంగా ముఖం పెట్టి, నువ్వేమీ అనుకోనంటే ఒక మాట చెబుతాను. మా జమీందారు మనుషుల మధ్య అంతస్తుల గురించి బాగా పట్టింపున్నవాడు. అసలు నిజం చెప్పాలంటే నాకు నీలాంటి స్నేహితులున్నారని తెలియడం ఆయనకిష్టం ఉండదు అన్నాడు. అయినా శ్రీహరి ఊరుకోక తను చాలా ఇబ్బందుల్లో ఉన్నానని, ఏదో విధంగా జమీందారుకు నచ్చజెప్పి ఆ బీడు పొలాలు తనకు కౌలుకు ఇప్పించమని ప్రాధేయపడుతున్నట్లు అడిగాడు. కానీ నరహరి నిర్లక్ష్యంగా, విందుకు వేళైపోతున్నది, రేపు ఒకసారి వచ్చి కనపడు, తీరిగ్గా మాట్లాడుకుందాం అని శ్రీహరిని పంపించి వేశాడు. మర్నాడు శ్రీహరి నరహరిని కలుసుకోవడానికి వెళ్ళినప్పుడు అతడెవరితోనో మాట్లాడుతున్నాడు. నరహరి ఆ కొత్తవాణ్ణి శ్రీహరికి పరిచయం చేస్తూ, ఈయన వరాలయ్య, ఈ ఊళ్ళో కల్లా పెద్ద షావుకారు. రోజూ వచ్చి నాతో కొంతసేపు మాట్లాడి వెళ్ళకపోతే ఈయనకు తోచదు అన్నాడు. వరాలయ్య శ్రీహరికేసి ఒకసారి ఎగాదిగా చూసి నరహరితో, ఏమిటి ఈ మూటలు మోసే మనిషితో నీకు బాగా పరిచయం ఉన్నట్టుందే అన్నాడు. నరహరి ఆశ్చర్యపోతూ, ఈయన పేరు శ్రీహరి, చిన్నప్పుడు నాతో వీధి బడిలో చదువుకున్నాడు. ఆ చనువు కొద్దీ అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉంటాడు. ఈయన మూటలు మోయడమేమిటి అని ప్రశ్నించాడు. దానికి వరాలయ్య తల అడ్డంగా తిప్పుతూ, అదంతా నాకు తెలియదు. నిన్న రాత్రి నేను దుకాణం కట్టేసి ఇంటికి వెళ్ళబోతూ ఎవరో స్నేహితులు పంపిన 2 మామిడి పళ్ల బుట్టల్ని ఇంటిదాకా మోయించుకుపోవాలని మనిషి కోసం చూస్తున్నాను. ఆ సమయంలో ఇతను ఏదో పెద్ద గోతాన్ని భుజాన వేసుకుని వెళుతూ అంగడి వీధిలో కనిపించాడు. నేనప్పుడు అతన్ని ఆ మూటేదో దింపేసి వచ్చాక ఈ పళ్ల బుట్టల్ని కాస్త మా ఇంటికి చేర్చి పెడతావా అని అడిగాను. అయితే ఇతను నాకేసి అదోలా చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. అందువల్లే ఇప్పుడు సులభంగా గుర్తుపట్టాను అంటూ నరహరికి వస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వరాలయ్య వెళ్ళగానే నరహరి శ్రీహరికేసి చేదరించుకుంటున్నట్లు చూస్తూ, ఇలాంటి తక్కువ మాలిన పనులు చేయడానికి నీకు అవమానం అనిపించటం లేదా? అడిగితే నేనే పదో పరకో పడేసి ఉండేవాణ్ణి కదా. మూటలు మోసుకుని బతికే స్నేహితుడున్నాడని చెప్పుకోవడానికి నాకు చాలా సిగ్గుగా ఉంది. దయచేసి ఇక ముందేనాడు నా గుమ్మం తొక్కకు అన్నాడు. శ్రీహరి చిన్నగా నవ్వి, ఏం చేస్తాను, అలా మూట మొయ్యక తప్పలేదు మరి, ఆ మూటలో ఉన్నది నువ్వే కదా అన్నాడు. నరహరి కోపంగా, మూటేమిటి, అందులో నేనుండటమేమిటి అని పెద్దగా అరిచాడు. శ్రీహరి అతడికేసి శాంతపడమన్నట్టు చెయ్యి ఊపి, నేను చెప్పేది శాంతం వింటే బావుంటుంది. నిన్న రాత్రి నేను మా ఊరికి తిరుగు ప్రయాణమైపోతూ ఉండగా జమీందారు మేడ ముందు కుప్పలా కూలి ఉన్న నువ్వు కనిపించావు. అందుకు కారణం జమీందారింట్లో అతిగా పుచ్చుకున్న మత్తు పానీయాలేనని నాకు అర్థమయ్యింది. నీ అంత కలవాణ్ణి, గొప్ప స్నేహాలున్నవాణ్ణి అటువంటి స్థితిలో ఎవరైనా చూడటం బావుండదు కదా. అందుకని నిన్ను ఎవరికంటా పడకుండా గోతాంలోకి ఎక్కించి వీపు మీద మీ ఇంటికి మోసుకువచ్చి పడేశాను. జరిగిందంతేలే అన్నాడు. గుడిలో పూజ చేయించి ప్రసాదంతో తిరిగి వచ్చి వాకిట్లో నిలబడి ఈ సంభాషణ అంతా విన్న నరహరి భార్య కళ్ళనీళ్లు తుడుచుకుంటూ భర్తతో, మీ స్నేహితుడు చెప్పిన దాంట్లో ఆవగింజంతైనా అసత్యం లేదు. మిమ్మల్ని ఆ స్థితిలో చూసి మనస్సు వికలమై రాత్రంతా నేను నిద్రపోలేదు. సూర్యోదయంతోనే గుడికి వెళ్ళి ఎప్పటిదాకా అమ్మవారి సన్నిధిలో కూర్చుని వస్తున్నాను. మీ పరువు ఈయన నిలబెట్టి ఉండకపోతే ఈ పాటికి ఇరుగు పొరుగు మనల్ని చూసి నవ్వుకుంటూ ఉండేవాళ్ళు. ఒకవేళ జమీందారు గారు గాని ఆయన సన్నిహితులు గాని మిమ్మల్ని ఆ స్థితిలో చూసి ఉంటే ఏమయ్యేది? ఒక తాగుబోతుతో ఇన్నాళ్లుగా స్నేహం చేస్తున్నామని బాధపడేవాళ్ళు. మీరు దివాణం కేసి తల ఎత్తి చూడటానికైనా అర్హులు కారని భావించేవాళ్ళు అన్నది. ఇది విని నరహరి తల వంచుకుని శ్రీహరితో, నా అహంకారానికి ఆడంబరానికి తగిన శాస్తి జరిగింది. నా పరువు గంగపాలు కాకుండా భద్రంగా మూటలో కట్టి ఇంటికి తెచ్చి పడేశావు. ఈనాటి నుంచి పరువు ప్రతిష్టల్ని సర్వనాశనం చేసే ఈ దురలవాటుకు దూరంగా ఉంటానని బాల్యమిత్రుడివైన నీ ముందు ప్రమాణం చేస్తున్నాను అని స్నేహితుడిని అభినందించి స్వయంగా శ్రీహరిని జమీందారు దగ్గరికి తీసుకువెళ్ళి అడిగిన భూముల్ని కౌలుకిప్పించాడు.
కథ సమాప్తం. పండితుడి విలువ. చందనపుర గ్రామంలో కుశలుడనే పండితుడుండేవాడు. ఆ గ్రామంలో శ్రమజీవులు, వ్యాపారస్తులు ఎక్కువగా ఉన్నందువల్ల ఆయన పాండిత్యాన్ని గుర్తించేవారెవ్వరూ లేకపోయారు. అందువల్ల కుశలుడికి కొన్నాళ్లకి రోజు గడపటమే కష్టమయ్యింది. మరే పని చేయలేని కుశలుడు ధన సహాయం కోసం రాజును కలుసుకోవాలని రాజధాని చేరుకున్నాడు. ఎంత ప్రయత్నించినా అతనికి రాజదర్శనం కాలేదు. ఆ సమయంలో అదృష్టవశాత్తు ఆయనకు చతురుడు తటస్థపడ్డాడు. చతురుడిది కూడా చందనపుర గ్రామమే. అతను కుశలుడి చిన్ననాటి స్నేహితుడు. కష్టపడి పని చేయలేక, వర్తకం చేయడం ఇష్టం లేక అతను 10 ఏళ్ల క్రితం గ్రామం విడిచి రాజధానికి చేరుకున్నాడు. అతనికి నలుగురిని మంచి చేసుకోవడం వెన్నతో పెట్టిన విద్య. ఆ విధంగా అతను రాజు కొలువులో ఉద్యోగం సంపాదించటమే కాక క్రమంగా రాజుకు దగ్గరవాడు కూడా అయ్యాడు. అతను కుశలుడి విషయం తెలుసుకుని, నేను నీకు రాజదర్శనం కలిగిస్తాను, కానీ ఆయన్ని మెప్పించటం మాత్రం నీ వంతు అన్నాడు. కుశలుడు సరేనన్నాడు. మరునాడే కుశలుడికి రాజదర్శనం అయ్యింది. రాజు కుశలుడి పాండిత్యానికి అబ్బురపడి తన ఆస్థానంలో ఉండిపోమ్మన్నాడు. అందుకు కుశలుడు రాజుతో, మహారాజా, నాకు చందనపురం విడిచి రావాలని లేదు. తమరు ధన సహాయం చేస్తే అక్కడే కొంత పొలం కొనుక్కుని వ్యవసాయం చేయించుతూ బ్రతకాలనుకుంటున్నాను అన్నాడు. రాజు కుశలుడికి 50,000 వరహాలిచ్చి, నా వద్ద రాజనీతిపై పురాతన గ్రంథం ఒకటి ఉంది. చాణక్యుడి అర్థశాస్త్రంలో కూడా లేని విశేషాలెన్నో ఇందులో ఉన్నాయంటున్నారు. అయితే అందులోని భాష నర్మగర్భంగా ఉండి ఆస్థాన పండితులెవ్వరూ సరైన వ్యాఖ్యానం చెప్పలేకపోతున్నారు. పండితులకే కాక సామాన్య ప్రజలకు కూడా అర్థమయ్యే విధంగా ఆ గ్రంథాన్ని ఏడాదిలోగా తమరు వ్యాఖ్యానించి ఇస్తే తమకు మరొక 50,000 వరహాలిచ్చి సత్కరించగలను అన్నాడు. కుశలుడు ఆ గ్రంథాన్ని తీసుకుని చందనపురం వెళ్ళిపోయాడు. రాజు చతురుడి వద్ద కుశలుడినెంతగానో మెచ్చుకుని, నా కొలువులో చేరాక నువ్వు చేసిన పనుల్లో నన్నెక్కువగా సంతోషపెట్టిన విశేషం కుశలుడి పరిచయమే అన్నాడు. ఆ తర్వాత ఆయన తరచుగా చతురుడి వద్ద కుశలుణ్ణి పొగుడుతూ ఉండేవాడు. చతురుడికి ఇది ఇబ్బందిగా తోచింది. కుశలుడంటే రాజు ఇంతగా ఇష్టపడగలడని అతను అనుకోలేదు. 10 ఏళ్లుగా రాజు కొలువు చేస్తున్నా రోజులు సుఖంగా గడిచిపోతున్నాయే తప్ప అతని వద్ద డబ్బు ఎక్కువ నిలవలేదు. ఒక్క పూటలో 50,000 వరహాలు సంపాదించిన కుశలుడంటే అతనిలో అసూయ బయలుదేరింది. అందువల్ల అతను తెలివిగా రాజు మనసులో కుశలుడి పట్ల విరక్తి కలిగించాలని, ప్రభూ, నేను కుశలుణ్ణి తమకెప్పుడో పరిచయం చేసి ఉండేవాణ్ణి. కానీ చిన్నతనం నుంచి వాడు అహంకారి. రాజదర్శనానికి రమ్మంటే నిరాకరించేవాడు. ఇప్పుడు పూట గడవక మీ వద్దకు వచ్చాడు. కానీ కాస్త కడుపు నిండితే మళ్లీ తమ దర్శనానికి రాడు అన్నాడు అతను ఒక రోజున రాజుతో. రాజీ మాటలు విని చతురుడి వద్ద మళ్ళీ కుశలుడి ప్రస్తావన తీసుకురాలేదు. ఈ విధంగా 6 మాసాలు గడిచాయి. ఒక రోజున రాజు చతురుడితో, నేనిచ్చిన గ్రంథాన్ని కుశలుడు ఎలా వ్యాఖ్యానిస్తున్నాడో తెలుసుకోవాలని ఉంది. ఒకసారి ఆయనకు కబురు పంపి రప్పించగలవా అన్నాడు. ఇదే మంచి అదను అనుకున్నాడు చతురుడు. వాడు కుశలుడికి ఏ కబురు పంపకుండా 2 రోజుల అనంతరం రాజును కలుసుకుని, ప్రభు, ఎప్పట్లో తనకు మిమ్మల్ని కలుసుకునేందుకు రావడం వీలు పడదన్నాడు కుశలుడు అని చెప్పాడు. అయితే చతురుడు అనుకున్నట్లు రాజు మండిపడలేదు. ఆయన వెంటనే, అవును, పొరపాటు నాదే, ఏడాది వ్యవధి ఇచ్చాను, మధ్యలో పండితుడి ఏకాగ్రతను భంగం చేయటం నాకు తగని పని. నేనే ఆయన వద్దకు వెళ్ళి తీరిక సమయంలో ఆయన కృషి గురించి తెలుసుకోవటం న్యాయం. రేపే మనం చందనపురం వెళ్తున్నాం అన్నాడు. అలా చేస్తే తన బండారం బయటపడుతుందని భయపడిన చతురుడు, ప్రభూ, నేనే స్వయంగా వెళ్ళి కుశలుణ్ణి ఒప్పించి తీసుకువస్తాను అని చెప్పి చందనపురానికి బయలుదేరాడు. వాడు కుశలుడి ఇంటికి వెళ్ళి ఆయనతో, నీ గొప్పతనం నాకిప్పుడు అర్థమయ్యింది. నీ పాండిత్యానికి, రాజుకు నీ పట్ల గల అభిమానానికి అసూయపడి పీకల మీదకి తెచ్చుకున్నాను అని తను రాజుతో ఆడిన అబద్ధం గురించి చెప్పి, రాజుకు అసలు విషయం తెలిస్తే నా ఉద్యోగం ఓడుతుంది, నేను కారాగారం పాలవుతాను, నువ్వే నన్ను కాపాడాలి అన్నాడు. నిన్ను నేను కాపాడాలంటే ఒక్కటే మార్గముంది. ఇప్పుడు కూడా నేను రాజదర్శనానికి రానన్నానని రాజుతో చెప్పు. ఆ విధంగా నీ మాట నిజమవుతుంది. రాజు నన్నేం చేస్తాడో చూద్దాం అన్నాడు కుశలుడు. చతురుడు మిత్రుడి విశాల హృదయాన్ని అర్థం చేసుకుని మరొకసారి తన తప్పులు మన్నించమని వేడుకుని తిరుగు ప్రయాణం అయ్యాడు. అయితే గ్రామ పొలిమేరల్లోనే వాడికి రాజుగారి రథం ఎదురయ్యింది. వాడు రాజుతో, ప్రభూ, కుశలుడికి రాజధానికి వచ్చేందుకు తీరుబాటు లేదట, ఆ సంగతి తమకు చెప్పమన్నాడు అన్నాడు. రాజు చిరునవ్వు నవ్వి, నీ మిత్రుడు అహంకారి కాదు, నేను అప్పగించిన పనిని ఎంతో శ్రద్ధగా చేస్తున్నాడు. అందుకే కబురు చేస్తే మధ్యలో రానన్నాడు. నీవు వెళ్ళినా రానంటాడని నాకు ముందే తెలుసు, అందుకే నేను స్వయంగా వచ్చాను అన్నాడు. తర్వాత రాజు చందనపురంలో కొన్నాళ్లుండి పండితుడి సాంగత్యంలో గడిపి తృప్తిగా రాజధానికి తిరిగి వెళ్ళాడు. జరిగింది చూసిన చందనపురం గ్రామస్తులకు ఒక విషయం స్పష్టమయ్యింది. చతురుడి వంటి వాళ్ల వల్ల ఏళ్ల తరబడి రాజు కొలువులో పనిచేసినా సొంత లాభం మాత్రమే చూసుకోగలరు. కుశలుడి వంటి పండితుల వల్లనే గ్రామానికి కీర్తి ప్రతిష్టలు వస్తాయి. ఇది అర్థం కాగానే గ్రామస్తులు కుశలుడిని గౌరవించటమే కాక అప్పటి నుంచి కళలను ఆదరించటం అలవర్చుకున్నారు.
కథ సమాప్తం. చెప్పులయోగి. చంద్రసేనుడనే రాజు వద్ద భూషణుడనే విదూషకుడు ఉండేవాడు. అతనికి చమత్కారంతో పాటు పెద్దలను మెప్పించటం కూడా తెలుసు. ఒక రోజున చంద్రసేనుడికి అతనంటే విపరీతమైన అభిమానం పుట్టి, నాకు హాని కలిగించనిది నీకు లాభించేది ఏం కోరుకున్నా ఇస్తాను, అడుగు అన్నాడు. భూషణుడు వినయంగా, ప్రభు, విదూషకుడి జీవితం కత్తి మీద సాము వంటిది. కాబట్టి మీ వరాన్ని నాకు అవసరమనిపించిన రోజున అడుగుతాను అన్నాడు. ఇందుకు రాజు సరేనన్నాడు. చంద్రసేనుడి ఒక్కగానొక్క కొడుకు రుద్రసేనుడు అమిత గారాబం వల్ల చెడిపోతుంటే రాజు వాణ్ణి గురుకులానికి పంపించాడు. గురుకులంలో వాడి ప్రవర్తన తిన్నగా ఉండనప్పుడల్లా గురువు వాణ్ణి రాజధానికి పంపివేయటం జరుగుతూ ఉండేది. ఈ విధంగా రుద్రసేనుడు తరచుగానే రాజాంతఃపురంలో కనపడేవాడు. ఒక రోజున చంద్రసేనుడు తన కుమారుడి గురించి భూషణుడి వద్ద దిగులు పడ్డాడు. యువరాజుకేం ప్రభు, తల్లిదండ్రుల మీది ప్రేమతో తరచుగా ఇంటికి వస్తూ కూడా గురుకులంలో శ్రద్ధగా చదువుకుంటున్నాడు కదా అన్నాడు భూషణుడు. అంతా అలాగే అనుకుంటున్నారు. కానీ అసలు సంగతి ఏమిటంటే గురుకులాధిపతికి వాడి సంగతి నచ్చక శిక్షగా ఇంటికి పంపుతున్నాడు. వాడి ప్రవర్తన ఎలా బాగుపరచాలో మాకు తెలియకుండా ఉన్నది అన్నాడు చంద్రసేనుడు. అసలు విషయం ఇదే. అలాంటప్పుడు తమరు బాధపడి ప్రయోజనమేమిటి? ఇసుకలో నుంచి నూనెను తీయొచ్చు, ఎండమావిలో నీళ్లు తాగొచ్చు, కుందేటి కొమ్మును తేవచ్చు. మూర్ఖుడికి నచ్చజెప్పటం మాత్రం అసాధ్యమని పెద్దలు చెప్పనే చెప్పారు అన్నాడు భూషణుడు. చంద్రసేనుడికి పట్టరాని కోపం వచ్చి, నా కొడుకును మూర్ఖుడంటావా? నిన్ను కారాగారంలో వేయిస్తాను అన్నాడు. భూషణుడు వెంటనే, ప్రభు, నేను తప్పు చేశాను, మన్నించండి అన్నాడు. రాజు కోపం ఇంకా పెరిగి ససేమిరా అన్నాడు. అప్పుడు భూషణుడు రాజు తనకిచ్చిన మాట గుర్తు చేసి, మీకు హాని కలిగించనిది నాకు లాభం కలిగించేది ఇప్పుడు కోరుకుంటాను. నా తప్పుకు శిక్షగా దేవాలయం ముందు కూర్చుని వచ్చేపోయే వారి చెప్పులు తుడుస్తాను. కానీ మీరు నన్ను శిక్షించినట్లు ఎవరికీ చెప్పకూడదు అన్నాడు. కారాగారంలో వేయడం కంటే కూడా ఇది దారుణమైన శిక్ష అనిపించి చంద్రసేనుడు తృప్తిగా ఒప్పుకున్నాడు. మర్నాడే భూషణుడు ఒక దేవాలయం ముందు కూర్చుని వచ్చేపోయేవారితో, అయ్యలారా, దైవ దర్శనానికి వచ్చేవారికి, దైవ దర్శనం చేసుకుని వెళ్లేవారికి చెప్పులు తుడవాలని నిర్ణయించుకున్నాను. నాలోని అహంకారాన్ని చంపుకునేందుకు ఇది శ్రేష్టమైన మార్గంగా కనపడింది. మీరందరూ నాకు సహకరించాలి అని చెప్పసాగాడు. మొదట్లో కొందరు అతన్ని వేళాకోళమాడారు. కానీ అతను శుచిగా స్నానం చేసి గీతాపారాయణం చేసేవాడు. తన ముందాగిన వారిని పేద గొప్ప తారతమ్యం లేకుండా గౌరవించి చెప్పులు తుడిచేవాడు. ఇలా కొద్ది రోజులు గడిచేసరికి ప్రజలకు అతనంటే గౌరవం ఏర్పడింది. చాలామంది చెప్పులు తుడిపించుకునే ముందు అతనికి నమస్కరించసాగారు. క్రమంగా కొందరు అతనికి సాష్టాంగపడటం ప్రారంభించారు. మరికొన్నాళ్లకు దేవాలయానికి వెళ్ళని నాస్తికులు కూడా అతన్ని చూడటానికి రాసాగారు.
3 వారాలు గడిచేసరికి భూషణుడికి చెప్పులయోగి అని పేరు వచ్చింది. అతని చేత చెప్పులు తుడిపించుకున్న వారి కోర్కెలు తీరతాయని నిదర్శనాలు కూడా చెప్పసాగారు. చెప్పులయోగి గురించిన వార్త రాజు చంద్రసేనుణ్ణి కూడా చేరింది. ఆయన సపరివారంగా అక్కడికి వెళ్లి భూషణుణ్ణి చూసి తెల్లబోయాడు. భూషణుడు రాజు చెప్పులు తుడిచాక చుట్టుపక్కల వారితో, అయ్యలారా, ఈ రోజుతో నా వ్రత సమాప్తి అయ్యింది. మీ అందరి సహకారానికి కృతజ్ఞుణ్ణి. నా స్థానంలో మరెవరైనా కూర్చోదలిస్తే కూర్చోవచ్చు అన్నాడు. అప్పుడు ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, నేనంటే నేనని ఎంతోమంది ముందుకు రాగా భూషణుడు వాళ్లను మందలించి వాళ్లలో ఒకడిని కొత్త చెప్పుల యోగిగా నిర్ణయించి, నీలో అహంకారం నశించిందని తెలిసాక మరొక కొత్త చెప్పుల యోగిని నువ్వే ఎన్నిక చెయ్యి అని అక్కడి నుంచి బయలుదేరి రాజప్రాసాదానికి వెళ్ళాడు. జరిగిన దానికి చంద్రసేనుడు వింతపడుతూ, నా కోపం వచ్చి చెప్పులు తుడిచే శిక్ష పడింది నీకు, నువ్వు యోగి ఎలా అయ్యావు అని భూషణుణ్ణి అడిగాడు. అతను మందహాసం చేసి, ప్రభు, ఋషి తలక్రిందులుగా వ్రేలాడితే తపస్సయ్యింది, దొంగ వ్రేలాడితే శిక్ష అయ్యింది. ఈ ప్రపంచంలో ప్రతి పనికి సందర్భ సమయాలను బట్టి మంచి చెడ్డలు మారుతూ ఉంటాయి. శిక్ష అని చెప్పకుండా మీరు నాకు ఏ శిక్ష విధించినా నేను ఆ శిక్షతోనే గౌరవం పొందగలను. మీరు నన్ను శిక్షించారని తెలిస్తే ప్రజలు నా మీద రాళ్లు విసిరి గేలి చేసేవాళ్లు. నాది శిక్ష అని తెలియక వాళ్ళు నన్ను యోగి అని గౌరవించారు అన్నాడు. నువ్విలాంటి కార్యానికి పూనుకోవడానికి తప్పక ఏదో కారణం ఉండి ఉంటుంది. ఇంతకు నువ్వు నాకేం చెప్పాలనుకుంటున్నావు అని అడిగాడు చంద్రసేనుడు. ప్రభు, యువరాజుకు గురుకులాధిపతి శిక్ష విధించాడనుకోండి, అది 10 మందికి తెలిసేలాగా యువరాజు 10 మందిలో అనుభవించవలసిన పరిస్థితి ఏర్పడితే ఆయనలో తప్పక మార్పు వస్తుంది. గురుకులంలో తన ప్రవర్తన బాగుండనప్పుడల్లా అక్కడి నుంచి అంతఃపురానికి వచ్చి సకల గౌరవాలు పొందేవాడికి తన తప్పెలా తెలుస్తుంది అన్నాడు భూషణుడు. చంద్రసేనుడు కొద్దిసేపు ఆలోచించి, చెప్పుల యోగికి గౌరవముందని నగర పౌరులు చెప్పులు తుడవటానికి పోటీ పడ్డారు. నువ్వు చెప్పింది నిజం. ఇక మీదట యువరాజు గురుకులంలో సాటి శిష్యుల మధ్యనే శిక్షింపబడవలసిందిగా ఉత్తర్వు జారీ చేస్తాను అంటూ భూషణుడికి వెలలేని కానుకలిచ్చి సత్కరించాడు. అచిరకాలంలోనే యువరాజులో కూడా మంచి మార్పు వచ్చింది. కథ సమాప్తం. రాక్షసుడితో వివాహం. పూర్వం స్వర్ణపురిని ధర్మవర్ధనుడనే రాజు పాలించేవాడు.
ఆయన కుమార్తె సువర్ణ సుందరి గొప్ప సౌందర్యవతి. కౌండిన్యపురిని పాలించే సర్పదష్టుడికి చారుల ద్వారా ఈమెను గురించి తెలిసింది. వెంటనే అతడికి సువర్ణ సుందరిని వివాహమాడాలన్న కోర్కె కలిగి దూత ద్వారా ధర్మవర్ధనుడికి కబురు పంపాడు. స్వర్ణపురి కంటే కౌండిన్యపురి పెద్ద రాజ్యం. సర్పదష్టుడు ధర్మవర్ధనుడి కంటే అన్ని విధాలా బలవంతుడు. అయినా రెట్టింపు వయసున్న సర్పదష్టుడికి కుమార్తెను రెండవ భార్యగా పంపటం ధర్మవర్ధనుడికి ఇష్టం లేదు. అందువల్ల ఆయన మర్యాదపూర్వకంగానే సర్పదష్టుడి కోర్కెను తిరస్కరించాడు. సహజాహంకారి దుష్టుడు అయిన సర్పదష్టుడికిది అవమానకరంగా తోచింది. వెంటనే అతడు సేనలతో స్వర్ణపురిపైన దండెత్తి ధర్మవర్ధనుణ్ణి ఓడించి ఆయనను భార్యను చెరసాలలో పెట్టించాడు. తర్వాత అతడు సువర్ణసుందరిని కలుసుకుని, నీ సౌందర్యాన్ని గురించి విన్న క్షణంలోనే నిన్ను వివాహమాడాలన్న కోర్కె కలిగింది. ఇష్టపూర్వకంగా నన్ను వివాహమాడావంటే నీ తల్లిదండ్రులను చెరసాల నుంచి విడిపించి రాజ్యం తిరిగి ఇచ్చివేస్తాను. కాదంటే బలవంతంగానైనా నిన్ను వివాహమాడక మానను అన్నాడు. ఇందుకు సువర్ణసుందరి కోపంగా, పుష్పాన్ని బలవంతంగా వికసింపచేయలేమన్న సత్యాన్ని గ్రహించలేని మూర్ఖుడివి నువ్వు. తప్పనిసరైతే నరభక్షకుడైన రాక్షసుడినైనా వివాహమాడతాను గాని నీ వంటి దుష్టుణ్ణి మాత్రం ఏ పరిస్థితిలోనూ వివాహమాడను అని జవాబిచ్చింది. ఈ జవాబుకు సర్పదష్టుడు మండిపడి, నీకు నెల రోజులు గడువిస్తున్నాను. ఈ లోపల మనసు మార్చుకోకపోయావో బలవంతంగా నీ మెడలో తాళి కడతాను, నీ తల్లిదండ్రులకు ఉరిశిక్ష విధిస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ వెంటనే ఒక రాక్షసుడు సువర్ణసుందరి ఎదుట ప్రత్యక్షమై, నేను కంచుకుడనే రాక్షసుణ్ణి, ఇటుగా పోతూ నీ పలుకులు ఆలకించి వచ్చాను, నన్ను పెళ్ళాడు అన్నాడు. సువర్ణసుందరి తెల్లబోయి, ఇదేమిటి, మాట వరుసకు ఏదో అన్నంత మాత్రాన నిన్ను పెళ్లాడతానని ఎలా అనుకున్నావు? మానవకాంతకు రాక్షసుడికి ఎలా పొత్తు కుదురుతుంది అన్నది. నువ్వు రాకుమారివి, ఆడిన మాట తప్పరాదు అన్నాడు రాక్షసుడు. ఒక పక్క సర్పదష్టుడి దౌర్జన్యానికి తోడుగా ఈ రాక్షసుడి పీడ కూడా వచ్చి పడినందుకు సువర్ణసుందరి కొంతసేపు విచారించి చివరికి వాడితో, నన్ను వివాహమాడాలంటే నువ్వు 3 షరతులకు ఆమోదం తెలపాలి అన్నది. ఏమిటా షరతులు అని అడిగాడు కంచుకుడు ఆదుర్దాగా. మొదటిది, తక్షణం నువ్వు మాంసభక్షణం మానెయ్యాలి. రెండవది, నీ హింసా ప్రవృత్తిని వదులుకోవాలి. మూడవది, మా రాజ్యంలో ఒక జీవనది ప్రవహిస్తున్నది. కానీ దానికి ఒకచోట ఒక చిన్న కొండ అడ్డంగా ఉండటంతో చాలా నీరు వృధాగా సముద్రంలోకి ప్రవహిస్తున్నది. నీవా కొండను తొలగిస్తే మా రాజ్యంలో మరిన్ని ప్రాంతాలు సస్యశ్యామలమవుతాయి అన్నది. కంచుకుడు ఈ షరతుల్ని ఆలకించి, కొండను తొలగించటం క్షణాల మీద చేయగలను, కానీ మొదటి 2 షరతులే చాలా కష్టసాధ్యమైనవి. అయినా నీకోసం వాటిని సాధించి త్వరలోనే తిరిగొస్తాను అంటూ మాయమయ్యాడు.
వారం రోజులు గడిచేసరికి నదికి అడ్డుగా ఉన్న చిన్న కొండ తొలగింపబడిందని సువర్ణ సుందరికి తెలిసింది. ఆ తర్వాత వారానికల్లా కంచుకుడు ఆమె దగ్గరికి వచ్చాడు. అతనిప్పుడు బాగా చిక్కిపోయి ఉన్నాడు. రాకుమారి అతన్ని కారణం అడిగింది. అతను దీనంగా ముఖం పెట్టి, నువ్వు పెట్టిన షరతు ప్రకారం మాంసభక్షణ మానాను, కందమూలాలు తిని బతకటం కష్టంగా ఉన్నది అన్నాడు. కంచుక, నీ పట్టుదలకు మెచ్చాను. నిన్ను వివాహమాడటానికి ఇప్పుడు నాకే అభ్యంతరమూ లేదు అని సువర్ణసుందరి అతనితో సర్పదష్టుణ్ణి గురించి చెప్పి, ముందు ఆ దుర్మార్గుడి అడ్డంకి తొలగిపోవాలి కదా, వాణ్ణి చంపు అన్నది. అందుకు కంచుకుడు కొంచెంసేపు ఆలోచించి, నాకు సర్పదష్టుణ్ణి చంపడానికి క్షణం పట్టదు, కానీ ఇప్పుడు ఆ పని చెయ్యలేను. నీ షరతు ప్రకారం నేనిప్పుడు శాంత స్వభావుణ్ణి అయిపోయాను, హింస నాకు గిట్టదు అన్నాడు. ఇది వింటూనే సువర్ణసుందరికి చాలా ఆనందం కలిగింది. తన కోసం అతను తన రాక్షస ప్రవృత్తినే మార్చుకున్నాడు. తొలిసారిగా ఆమెకు అతనిపై ఇష్టం కలిగింది. ఆమె ఒకటి రెండు క్షణాలు ఆలోచించి కంచుకుడితో, సర్పదష్టుడు జీవించి ఉన్నంతకాలం మన వివాహం సాధ్యపడదు. వాడు అన్యాయంగా మా రాజ్యాన్ని కబళించి నా తల్లిదండ్రులను చెరసాలలో బంధించి నన్ను బలవంతంగా పెళ్లాడాలని చూస్తున్నాడు. అలాంటి వాణ్ణి చంపడం వల్ల నీ వ్రతానికి భంగం కలుగుతుందనుకోకు అన్నది. అయినా కంచుకుడు అంగీకరించక, దుష్టుణ్ణి చంపడం తప్పు కాకపోవచ్చు, కానీ నాకెలాంటి హాని తలపెట్టని వాణ్ణి చంపి నిన్ను పెళ్లాడడం అంటే అది స్వార్థం కిందికి వస్తుంది. అందువల్ల నేనా పని చెయ్యలేను అన్నాడు. సువర్ణసుందరి వెంటనే అతనికి ఏమీ జవాబివ్వలేక, సరే, నన్ను కొంచెం ఆలోచించుకొని ఒక వారం తర్వాత ఈ ఉద్యానవనంలోనే కనిపించు అన్నది. వారం గడిచింది. సువర్ణసుందరి ఉద్యానంలోని ఒక చెట్టు కింద కూర్చుని ఏం చేయడమా అని ఆలోచిస్తూ ఉండగా కంచుకుడు అక్కడ ప్రత్యక్షమై, రాకుమారి, ఏం ఆలోచించావు, ఏమిటి నీ నిర్ణయం అని అడిగాడు. రాకుమారి ఏదో జవాబు చెప్పబోతున్నంతలో సర్పదష్టుడు సుడిగాలిలా అక్కడికి వచ్చి రాక్షసుడికేసి సువర్ణసుందరికేసి ఒకసారి గుడ్లురుముతూ చూసి, అంత నిర్భయంగా మాట్లాడుతున్నావు, ఎవడీ రాక్షసుడు అని సువర్ణసుందరిని ప్రశ్నించాడు. ఆమె ఏమీ తొట్టుపడకుండా, ఇతడు నీలాగే నన్ను వివాహమాడాలని చూస్తున్నాడు, అయితే నీ మాదిరిగా నన్ను నిర్బంధించి కాదు, ఇష్టపడితేనే అన్నది. ఆ మరుక్షణం సర్పదష్టుడు వరలో నుంచి కత్తి దూసి, ఓరి రాక్షసాధమా, నాతో పోటీ పడటానికి నీకెన్ని గుండెలు, ఇప్పుడే నిన్ను యమపురికి అతిథిగా పంపిస్తాను అంటూ కత్తితో కంచుకుడి గుండెల్లో పొడవబోయాడు.
ఇది చూసి కంచుకుడు కోపోద్దీపుడై సర్పదష్టుడి చేతిలోని కత్తిని లాక్కుని అతణ్ణి వడిసి పట్టుకుని పైకెత్తి గాలిలో గిరగిరా తిప్పి దూరంగా విసిరివేశాడు. ఆ పాటుకు సర్పదష్టుడు నెత్తురు కక్కుకుని అప్పటికప్పుడే మరణించాడు. తమ రాజు అలా మరణించగానే రాక్షసుడికి భయపడి కౌండిన్యపురి సేనలు స్వర్ణపురిని విడిచి పారిపోయాయి. స్వర్ణపురి రాజు రాణి చెరసాల నుంచి విడుదల చేయబడ్డారు. జరిగింది తెలుసుకుని తమ కుమార్తె రాక్షసుడిని వివాహమాడతానంటే రాజదంపతులు కలవరపడ్డారు. సర్పదష్టుడి లాంటి నరరూప రాక్షసులైన మానవుల కంటే వికృత రూపుడైన ఉత్తముడైన కంచుకుడు 1000 రెట్లు మేలన్నది సువర్ణసుందరి. రాజు ధర్మవర్ధనుడు ఆమె వివాహానికి అంగీకరించక తప్పలేదు. ఒక శుభముహూర్తాన సువర్ణసుందరికి కంచుకుడికి అత్యంత వైభవంగా వివాహం జరిగింది. ఆ సమయంలో ఒక గొప్ప వింత జరిగింది. అదేమంటే కంచుకుడు సువర్ణసుందరి మెడలో తాళి కట్టగానే వాడి రాక్షస రూపం పోయి అందాల రాకుమారుడిగా మారిపోయాడు. అందరూ అమితాశ్చర్యంతో చూస్తూ ఉండగా అతడిలా చెప్పాడు, నేను వత్సల దేశపు యువరాజు విక్రమసేనుణ్ణి. గురుకులంలో విద్య ముగించుకుని దేశ పర్యటన చేస్తూ ఉండగా ఒకచోట దేవకామిని ఒక ఆమె తారసపడి నన్ను తమ లోకానికి వచ్చి వివాహమాడవలసిందిగా కోరింది. నేనందుకు అంగీకరించలేదు. ఆమె ఆగ్రహించి నన్ను రాక్షసుడివి కమ్మని శపించింది. అంతటి శిక్ష విధించటం న్యాయం కాదని నేను వేడుకోగా శాంతించి రాకుమారి ఎవరైనా నన్ను ఇష్టపడి వివాహమాడితే శాపం తొలగిపోయి నాకు తిరిగి మామూలు రూపం వస్తుందని చెప్పింది. ఇది విని అందరూ హర్షధ్వానాలు చేశారు. సువర్ణసుందరి ఆమె తల్లిదండ్రుల ఆనందానికి మేరలేకపోయింది. తర్వాత విక్రమసేనుడు సువర్ణసుందరిని తన దేశానికి తీసుకువెళ్ళాడు. కొంతకాలం జరిగాక వత్సల దేశానికే కాక ధర్మవర్ధనుడికి పుత్ర సంతానం లేని కారణంగా స్వర్ణపురికి కూడా తానే రాజై ప్రజానురంజకంగా చాలా కాలం రాజ్యపాలన చేశాడు. కథ సమాప్తం.